పద్మవృక్షం ప్యానల్కు ప్రజల స్పందన. అఖిల పద్మశాలి సమాజం bhiwandi ఎన్నికలు 31 మే శనివారం రోజున అఖిల పద్మశాలి సమాజం సంస్కృతి భవన్ పద్మనగర్లో జరుగును. ఈ ఎన్నికల్లో పద్మవృక్షం ప్యానల్ తరపున అధ్యక్ష పదవికి పొట్టబత్తిని రామకృష్ణ, కార్యాధ్యక్ష పదవికి కొంక మల్లేశం, కోశాధికారి పదవికి కళ్యాడ బాలకిషన్ నిల్చోగా, అలాగే వార్డ్ నంబర్ 1 నుండి వల్లాల్ శ్రీనివాస్ గారు నిల్చున్నారు. వారు ఈరోజు దామన్కర్ నాకా పద్మనగర్లో గల అరిహంత్లో వెళ్ళి డోర్ టు డోర్ ప్రచారం పద్మవృక్షం ప్యానల్ గెలుపుకి ప్రజల స్పందన దొరికింది. ఈ ప్రచారంలో పొత్తబత్తిని రామకృష్ణ, కొంక మల్లేశం, వల్లాల శ్రీనివాస్, బొద్దుల గంగాధర్, కనుకట్ల సతీష్, చెన్నూరి గోవర్ధన్ సార్, గోనె శ్రీనివాస్, గాజుల రఘు, చౌటపల్లి దేవానంద్తో పాటు మరెందరో పాల్గొన్నారు.
జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ, జై మార్కండేయ.
ఏమంటారు, ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్ తోటి మన వల్లాల్ గారు వార్డులో మీరు క్యాంపెయిన్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది? ప్రజల ఎలా స్పందన దొరుకుతుంది?
ప్రజల స్పందన బాగా చాలా బాగున్నది. అదేవిధంగా ఈరోజు పొద్దున్నుండి మేము అయితే వార్డు నంబర్ 1, అందులో మన అక్కడి పండి అభ్యర్థి, ప్రాంత అభ్యర్థి, వార్డు మెంబరు శ్రీ వల్లాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యం లోపల నేను అనగా కార్యాధ్యక్షుడు నిలబడ్డాను. అదేవిధంగా మా క్యాషియరు, అదేవిధంగా కిషన్ కళ్యాణ్ గారు, అది మా యొక్క ముఖ్య లీడరు అదే రామకృష్ణ పుట్టపత్ని గారు, అదేవిధంగా నిష్కామ్ బైరి గారు అని మొత్తం మా యొక్క టీం మొత్తం కార్యకర్తలందరూ, ముఖ్య కార్యకర్తలు డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వెళ్ళినాము. ఎక్కడ పోయినా కానీ వాళ్ళు మనం చూసి ఎక్కువ ఎంతో ఆదరించి వాళ్ళు మీ వృక్షం గుర్తుకి ఓటేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఈ పద్మనాభ లోపల కాకుండా bhiwandi ప్రాంతంలో కూడా వృక్షం ఏదైతున్నది దాన్ని ఇలా అందరూ అంటున్నారు, ఆ వృక్షం ప్యానెల్ గెలవాలి అని కోరుకుంటున్నారు. అందరికీ మా వృక్షం ప్యానెల్ తరఫున మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు.
ఎలా అనిపిస్తుంది?
నమస్కారం. మనందరి ప్యానల్ పద్మవృక్షం ప్యానల్ అధ్యక్షునిగా రామకృష్ణ పుట్టబత్తిని, కార్యదర్శునిగా కుంక మల్లేశం గారు, క్యాషియర్గా కిషన్ కళ్యాణం గారు. ఈ మా ward number 1 Padmanagar Geetha compound అని అరియంత్ నగర్, అరియంత్ కాలనీ, ఇక్కడ నుంచి మన వల్లాల శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. మనందరికీ తెలుసు వల్లాల శ్రీనివాస్ గురించి. అనేక కార్యక్రమాలు చేస్తూ, అనేక సమాజ సేవలు చేస్తూ, కోవిడ్లో కానివ్వండి, తర్వాత bhiwandiలో ఉన్న అన్ని రకాల స్పోర్ట్స్ కాంపిటీషన్లకు కూడా తను తనదైన శైలిలో అతను ప్రతిసారి సాయం చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉన్నాడు. తనకు అత్యధిక మెజారిటీతో తను గెలుస్తున్నాడు. ఇక్కడ నుండి 1 నంబర్ వార్డు నుండి వల్లాల శ్రీనివాస్ గారు 100% గెలుస్తున్నారు. కానీ గెలవడమే కాకుండా అత్యధిక మెజారిటీతో గెలవాలని మేము అందరం కంకణం కట్టుకొని మన ప్రచారానికి ఈరోజు వచ్చాము. అందరు ఇంటింటికి వెళ్ళాము, ప్రతి గడప గడపకు వెళ్ళాము. మన <clears throat> అక్కలు, తర్వాత మా బ్రదర్స్ అందరినీ కలవడం జరిగింది. అందరి నోట ఒకే మాట ఉంది, మన యొక్క వృక్షం గుర్తుకే ఓటు మేము వేస్తాము, మిమ్మల్ని కంపల్సరీ గెలిపించుకుంటూ వస్తాము. ఎందుకంటే మీరు అందరూ కొత్త వాళ్ళు కాదు. ప్రతిసారి సమాజంలో జరిగే యాక్టివిటీలు కానివ్వండి, సమాజంలో జరిగే ఎటువంటి కార్యక్రమాలు కానివ్వండి, సమాజంలో జరిగే ఎటువంటి పండుగలు కానివ్వండి, అన్నిట్లలో మీరు ముందుంటారు. కాబట్టి మీరు మీ గురించి మాకు చెప్పవలసిన అవసరం లేదు. 100% మేము మీతో ఉంటాము, మీకే ఓట్లేస్తాము. అత్యధిక మెజారిటీతో మీరు కోరిన విధంగా మిమ్మల్ని గెలిపిస్తామని అందరు ప్రజలు అంటున్నారు. ఇది ప్రజల నుంచి నోట మాట ఇది అందరిది. ధన్యవాదాలు.
జై మాతా.